భారత ప్రధానమంత్రి భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్ర రాజ్యాల సరసన నిలబెట్టినటువంటి దిశాలి, భారతదేశ ప్రజల యొక్క అందరికీ అభిమాన నాయకుడైనటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకలు ఈవేళ దేశమంతా కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు నర్సాపురం పార్లమెంటు కార్యాలయంలో పెద్ద ఎత్తున జిల్లా యువమోర్చా ఆధ్వర్యంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు శ్రీ నాని తాతాజీ గారు, యువమోర్చా అధ్యక్షుడు వినోద్ కుమార్ వర్మ, పట్టణ బీజేపీ అధ్యక్షుడు భీమవరం శ్రీ సురేంద్ర గారు, ఇతర జిల్లా నాయకులు, పెద్దల నాయకత్వంలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. సాధారణంగా మనందరికీ కూడా తెలుసు, జన్మదిన వేడుకలు పెద్ద ఎత్తున విలాసంగా జరుపుకునేటువంటి పరిస్థితుల నుండి భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం ఏదైతే ఉందో, పార్టీ పిలుపు ఏ విధంగా ఇస్తుందంటే కేవలం సేవా కార్యక్రమాల ద్వారా. అది ఒక రోజు కాదు, చాలా రోజుల పాటు వివిధ రకాల సేవా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా చెయ్యాలి అనేటువంటి పిలుపుని భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఇస్తూ ఉంది. అందులో భాగంగా ఈవేళ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క ఏదైతే దత్తత కార్యక్రమం ఉన్నదో స్వచ్ఛ భారత్, ఈ దేశంలో చెత్తరహిత భారతదేశంగా తయారు చేయాలి అనేటువంటి ఒక ఆలోచన ఆయన మదిలో వచ్చినాడు. రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదిహేను నాడు ఎర్రకోట మీద ప్రకటించినప్పటి నుంచి పెద్ద ఎత్తున రాష్ట్రాలకు కానీ విద్యా సంస్థలకు కానీ అన్ని చోట్ల స్వచ్ఛ భారత్ కోసం నిధులు కేటాయిస్తూ, వాహనాలు కేటాయిస్తూ ముందుకు తీసుకునేటువంటి వ్యక్తి. అందుకని వేళ ఉదయం స్వచ్ఛ భారత్ కార్యక్రమం ద్వారా ఆయన పుట్టినరోజు వేడుకల్ని పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా కూటమి నాయకులు కూడా కలిపి వేళ స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా అనేక కార్యక్రమాలు, ఏదైతే మిలిటరీలో పనిచేసినటువంటి ఎక్స్ మిలిటరీ సైనికుల్ని అభినందించడం, సన్మానించడం, అదేవిధంగా పెద్ద ఎత్తున యువమోర్చా ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు వినోద్ కుమార్ వర్మ, జిల్లా ప్రధాన కార్యదర్శి పవన్ కుమార్ నాయుడు, అదేవిధంగా పట్టణ అధ్యక్షుడు గోవర్ధన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దాదాపు వంద మంది మెగా బ్లడ్ బ్యాంక్ శిబిరాన్ని ఇక్కడ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఇటీవల పారా ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసినటువంటి క్రీడాకారులు ఉన్నారో, జండు జ్యోతికశ్రీ అనేటువంటి అమ్మాయిని తీసుకొచ్చి, తణుకు చెందినటువంటి అమ్మాయి, ఆ అమ్మాయిని సత్కరించడం పాటు కొంత నగదు బహుమతి ఇవ్వడం, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి యొక్క ఫోటో ఎగ్జిబిషన్ ప్రారంభించడం, ఈ రకమైనటువంటి స్వచ్ఛమైనటువంటి కార్యక్రమాలు. విశ్వకర్మ యోజన పథకం కింద ఈవేళ విశ్వకర్మ జయంతి కాబట్టి కొంతమంది చేతి వృత్తుల యొక్క వ్యక్తులను తీసుకొచ్చి ఇక్కడ సన్మానించడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే ప్రధానమంత్రి గారి ఆలోచనలు ఉన్నాయో, ఆయన ఈ దేశంలో పేద ప్రజల కోసం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఉన్నాయో, ఏదైతే ఆయుష్మాన్ భారత్ కానివ్వండి, ఆత్మనిర్భర్ భారత్ కానివ్వండి, ఒక ముద్రా యోజన కానివ్వండి, ఏదైనా జన్ధన్ యోజన కానివ్వండి, ఇటువంటి పథకాలు సామాన్యులకు చేరువయ్యేటువంటి పథకాలను ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. వాటిని అన్నింటిని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్తామని ఈ సందర్భంగా మేమంతా కూడా ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాం.
తర్వాత రిబ్బన్ కటింగ్.